సమాప్తః.
వాసుదేవ హరి వాసుదేవ.
పుణ్య పవిత్ర తొలి ఏకాదశి పర్వదినం రోజు ఈరోజు మనమంతా చక్కగా స్వామివారి సేవలో పాల్గొనటానికి స్వామి అనుగ్రహం ఉంటేనే మనం పాల్గొనగలుగుతాం. అట్లాగే మనందరి చేత ఇంత వైభవోపేతంగా లక్ష తులసి దళ నామార్చన మనందరి చేత మనమంతా కూడా బాగుండాలని సత్సంకల్పం చేసి మనందరి చేత చేయిస్తున్నటువంటి కమిటీ వారికి ఆ శ్రీరామచంద్రమూర్తి ఇంకా ఎక్కువ శక్తినిచ్చి, శక్తి అంటే ఆర్థికంగా మానసికంగా ఇంకా ఎక్కువ శక్తినిచ్చి ఇంకా బాగా మనందరి చేత స్వామివారి సేవ చేసుకునే భాగ్యాన్ని ఆ శ్రీరామచంద్రమూర్తి కమిటీ వారికి సంపాదించాలి.